ఏం చేయలే, ఏం చేయలే. నడా. అయ్యో, మనుషుల మీద దూరే.
కొంచెం కొంచెం తిను, కొంచెం తిను. ఏ నీళ్ళు పుల్లు పుల్లు పడినారు.
అయ్యో, వైర్లు.
బోర్ మోటార్ పోయింది, వదిలేసింది.
ఇది ఈ పైప్ అది.
కమాన్ కమాన్, మన మానికింద వస్తుంది.
ఆవును వదిలేసిందంటే బాగుండే. ఆ ఆవులు అన్ని పరిగెత్తి వెళ్ళిపోయి ఉంటాయి.
ఆవులు తీసేకేమో వస్తా ఉండండి. కార్లో ఎవరైనా ఉన్నారా?
అయ్యో, రజన కోళ్ళు ఉన్నాయి అక్కడ.
అయ్యో, దూడ.
తొక్కేసా.
దూడని తొక్కేసింది.
ఏడుందే? రెండు మజమ్మ. అయ్యో, ఎవరన్నా ఇప్పన్నా వదిలేస్తే బాగుండు.
దూడని తొక్కేసింది కదా.
భయంకి అట్లా అయింది.
భయం.
మార్నింగ్ ఒక అడవి ఏనుగు మన పలమనేరు గంగవరం మండలం ఏరియాలో వచ్చేసి చాలా హల్చల్ సృష్టించింది. అట్లాగే మన సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ని కూడా అటాక్ చేసింది. డ్రైవ్ 6:30 టైంలో డ్రైవ్ చేయడానికి పోతే సెక్షన్ ఆఫీసర్ కూడా అటాక్ చేసింది. ఆయన హాస్పిటలైజ్ చేశాము. తర్వాత ఒక ట్రాకర్ని కూడా చిన్నగా ఇంజురీ చేసింది. కాకపోతే ఏం ప్రమాదం ఏం లేదు ఇద్దరికి. ఎంతో కష్టపడి పబ్లిక్ ఏం కాకోకుండా మేము చాలా కష్టపడి అలాంగ్ విత్ పోలీస్, తర్వాత పత్రికా విలేకరులు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. ట్రాఫిక్ని ఆఫ్ చేసి, హైవే మీద ట్రాఫిక్ ఆఫ్ చేసి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు ఈరోజు ఎలిఫెంట్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేశాము. కాకపోతే పబ్లిక్ ఏం కాలేదు. ఒక ఆవేమో ఆవు దూడ చనిపోయినట్టు ఇప్పుడే గుర్తించాము. తర్వాత ఎవరికి పబ్లిక్ అందరినీ అవేర్ చేసుకుంటూ చాలా ముందుకు తీసుకెళ్ళి ఈ ఆపరేషన్ కొద్దిగా మాన్యువల్గానే మనుషుల ద్వారానే మన ట్రాకర్స్ అందరి హెల్ప్, ఆల్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ మనం సక్సెస్ఫుల్గా చేశాము. ఈ ఎందుకు సక్సెస్ఫుల్ అంటున్నా అంటే పబ్లిక్కి ఎవరికి ఏం కాలేదు. ఇంత జరిగినా కానీ పబ్లిక్ ఏం కాకుండా మా స్టాఫ్ మేము దెబ్బతిన్నాం కానీ పబ్లిక్ ఏం కాకుండా మేము అది నేను దీన్ని చూసుకుంటున్నా. రేపు పొద్దున 6:40 నుంచి నేను జనాలకి ఏం కాకూడదు, ఎలిఫెంట్కి ఏం కాకూడదు, జనాలకి ఏం కాకూడదుగా నేను ఎన్నిసార్లు ఎన్ని రౌండ్లు వేసింటాను చూసింటారు మీరే.
ఏనా పోనా, నువ్వు వద్దు పోనా, నువ్వు యూనిఫామ్ వేసుకో.
ఈ పక్క రాలేదు, కాంపౌండ్ ఉంది. కంచి కట్టేసింది, రాదు. దాని కోపం వస్తుంది, దాని కోపం వస్తుంది. రాదు, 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 కంచి ఉంది, అది రాదు. అదే తిరుగుతుంది, సాయంత్రం ఎగ్గబడుతుంది, ఆ పక్క ఎగ్గబడుతుంది.
ఆ పక్కన పోతే మొత్తం పంపించేస్తున్నావు జనాలు ఆ పక్కన వాళ్ళు.
పిచ్చి పిచ్చిగా పరిగెత్తారు వాళ్ళు.
నా పోదు నాది నువ్వు.
వేరే మార్గం లేదు నాన్న.
అది రౌండ్ వేస్తానే ఉంటుంది కానీ అది పోదు. నైట్ అయితేనే పోయేది అది. నైట్ అయితేనే పోయేది.
కుంకి ఏనుగులు, కుంకి ఏనుగులు. ఇది బాగా జూమ్ చేస్తుందా?
ఈడే తిరుగుతుంది కానీ పోదు అది. పక్కా చెప్తాను.
ఇది పోయేది ఎట్లా తెలుస్తుంది? ఒక తావు కూడా నిల్లలేదు.
తెలీదు, అది ఒంటరి కదా, భయపడుతుంది అది.
జాగా ఉండేది ఈ పక్కనేనా దానికి? ఆ పక్క లేదు. అటు రోడ్డు, అటు జనాలు ఎట్లుండారు? ఎట్లా పోయేది అది? మళ్ళీ శ్మశానాలకి
ఇది మనుషులు అంటే దానికి ఏమన్నా లెక్క ఉందేమో?
నాకు లెక్క లేదు నా దానికి.
నడిచే చూడు, ఏం నడుస్తుంది స్వామి? ఒక అడిగేస్తే ఎంత దూరం సాగుతుంది?
కూసాను ఒకే తట్టు అట్లా చెండు లేనట్లు లేచి పైకి.
లేచి
ఫెన్సింగ్ తోసి పారుతా ఉంది అది.
అది ఇట్లాగానే మళ్ళీ తిరిగిపోతాను.
మళ్ళా లోపలికి వచ్చా.
కింద కూర్చున్నా నువ్వు.
ఫెన్సింగ్.
కింద కూర్చోండి, నాకు కనిపిస్తాను, వీళ్ళు కనిపిస్తే వాళ్ళు తరుముతారు.
ఇంత ఫోటోలు చూసేవాడు కానీ అయితే ఆడిపోయి రోడ్లో నిలబెట్టుకుని దాన్ని అడవిలో పంపించేస్తాను. పోయా, వద్దు పోయా.
తీసినవా?
వీడియోనే తీసాను.
ఒక ఫోటో అది అట్లా పోయాక
పోయింది అనుకో, అయిపోయి మళ్ళీ
కింద ఆడ ఉన్నట్టు.
ఈ రోడ్లో అంతా నిలిపినారు, ఏడాడు తిరుగుతుందో తెలియదు.
అదే తిరుగుతాను, ముందరకు వస్తాను.
కారు ధ్వంసమా? కారులో
ఈ రోడ్ దాటుతుంది, ఈ రోడ్ దాటుకొని ఆ పక్క పోతుంది.
పోదు, జనాలు ఉన్నారు ఆ పక్క, పోదు. వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు చూడాడా, సైరన్ పెట్టినారు కదా.
అది ఇట్లా వచ్చేసా.
ఏ ఇలుగు! లేదు.
ఒక తట్టుతో మిగిలింది అనుకో.
తీస్తానా? నువ్వు తీనా?
వెళ్ళిపోయారు.
ఇట్లా దొబ్బేసిందా భలే ఉంటుంది.
మళ్ళీ అట్లే పోతుంది బాబాయ్, అది వచ్చింది అవే పోవాలి.
తుమ్ములు దీనికంటే ఇంకా ఆడుకుంటుంది అది.
వాళ్ళేమో అంత టెన్షన్ అంటే ఇది ఆడుకుంటాను కారు.
వాడు చరణ్ గారు చూడాడా? అటు చూడు. అయ్
హాయ్ హాయ్.
ఈ సౌండ్ పెడితే భయపడుతుంది అది, సౌండ్కి వెళ్ళిపోతుందని చెప్పి వాళ్ళు ఎత్తుకొచ్చేది.
సైడ్
కనిపించింది సైరన్ అది. తెల్ల బండి కదా,
ఏం చేస్తుందో
కెమెరా ఉంది దాంట్లో. తెల్ల బండి కదా, తెల్లదంటే దానికి చిర్రెక్కుతుంది. మళ్ళీ ఆ చెట్టు ఇస్తుందా?
ఆకలి పాపం ఏం లేదురా, అర్జున్ నీళ్ళు ఎత్తుకుని తాగుతుంది.
ఇదే
ఏడుంది నీళ్ళు ఆడ తాగే
తాగి నేను పెట్టుకుంటుందిరా.
అది పెట్టుకొని చల్లుకుంటుంది.
ముక్కులో పెట్టుకుంటుంది.
అప్పుడే చెమ్లేస్తుంది.
ఎట్లా పోవాలని తెలియడంలే, ఆడ చూసినా జనాలు.
అందరు దాంకొని
ఆడ ఒకటి తప్పించుకునే ఈ ఒక్క కారు సేఫ్ అయ్యా.
రెండు
దాని మీద కన్ను వల్ల లేకనే అంటే
రెండు వచ్చినాయి,
ఆ వైట్ కార్ ఆపకుండా తెల్ల బండి ఉంటే కొట్టే హిన్ను,
తెరగదెంగిండు ఎక్కడ నా కొడుకులకి.
కారు ఎత్తకలే.
తెల్ల బండి ఉంటే కొట్టే హిన్ను.
రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి ఏనుగులో, రెండు ఏనుగులో ఒకటే.
ఒక్కటే
ఒకటే అది మదం
తెల్ల బండి ఉంటే కొట్టే ఉంటుంది ఫస్ట్.
ఓ ఫారెస్ట్ ఆఫీసర్ని 2 రోజుల ముందు.
కాదా కాఫీ బీచ్
బగలారు బులారే జాందే.
మళ్ళీ అట్లే పోతా ఉంది.
డ్రోన్ డ్రోన్ పైన పోతుంది.
కాడా?
అది మళ్ళీ అట్లా పోయిందిరా, ఆడో ఒకటి రా రే. మళ్ళీ ఇట్లా వస్తుంది.
పట్టుకుంటాను తిరుక్కుంటా.
ఎక్కడ పెట్టుకుని
ఈడ కట్టేసిందో బాగుంది.
అయ్యా అర్జున్ నీళ్ళు ఎత్తుకుని కొట్టుకుంటుంది, ఆడో ఆడో నీళ్ళు ఎత్తుకుంటాను రా.
వీడియో తీ.
తీసిన వీడియో.
విన్నది.